హలో అండి అందరికీ. రెస్టారెంట్ స్టైల్లో హోటల్ లాగా మనం ఇంట్లో తయారు చేసుకున్న మటన్ Biryani అయితే అంతే స్మూత్గా అంతే టేస్టీగా అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు తిన్నారంటే అస్సలు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలన్నంత టేస్టీగా అయితే మనం ఈరోజు మటన్ Biryani చేసుకుందాం. స్టైల్లో అంటే మన రెస్టారెంట్ కన్నా చాలా బాగుంటుందండి ఇంట్లో చేసుకుంటే. మనం రెస్టారెంట్లో ఒకసారి అయితే ఇంట్లో చేసుకొని అయితే చూడండి, అసలు రెస్టారెంట్లో అసలు తెచ్చుకోవడానికి ఇష్టపడరు. మనం ఫస్ట్ అయితే మటన్ అయితే నీట్గా కడుక్కొని ఒక 2 టైమ్స్ అయితే ఖచ్చితంగా కడుక్కోవాలండి. ఎందుకంటే అవి కడుగుతారు అక్కడ కూడా నీట్గానే, కానీ అంత బాగోదు. మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చాలా నీట్గా కడుక్కోవాలి. ఒక 2 టైమ్స్ కడుక్కొని దాంట్లో కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లిగడ్డ ఇవన్నీ వేసుకుని ఒక నిమ్మకాయ వేసుకొని నూనె కూడా పోసుకోవాలండి. అన్నీ వేసుకొని మంచి మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ మొత్తం మిక్స్ చేసి మొత్తం కలుపుకోవాలి, చేతిని బాగా కలుపుకోవాలండి. చూడండి, కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ పెరిగేసుకోవాలి. కానీ వాటితో పాటే పెరిగేస్తే అంతగానం కారం అవన్నీ పట్టవు. అందుకోసమే పెరుగు అనేది తర్వాత వేసుకోవాలి. చికెన్లో అయితే డైరెక్ట్ వాటితో పాటు వేసుకుంటే సరిపోతుంది. ఇది మటన్ కాబట్టి మటన్ అంత టేస్టీగా అనిపించదు. చూడండి ఎంత గ్రేవీ లాగా చాలా బాగుందండి. పెరుగు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కానీ పర్లేదు, ఎందుకంటే చాలా గ్రేవీ కూడా వస్తుంది మనకి. మనం Biryani కొంచెం ఎక్కువ అని రైస్ ఎక్కువ తీసుకున్నట్లయితే ఇట్లా పెరుగు ఎక్కువ వేసుకున్నట్లయితే మనకు మంచిగా ఈవెన్గా కలుస్తుంది మనకు మసాలా అనేసి. చూడండి, ఫస్ట్ నేను ఒక హాఫ్ అన్ అవర్ అనేది నానబెట్టుకున్నా. ఇది బాస్మతి రైస్ అండి, చాలా బాగుంటుంది. మనం నార్మల్ రైస్తో కూడా చాలా వరకు చేసుకోవచ్చు, కానీ దీంతో టేస్ట్ అంతా వాటికి రాదు. మనం ఎలా అంటే బగారా రైస్ టేస్ట్ లాగా అనిపిస్తుంది, కానీ బాస్మతి రైస్ అయితే Biryani టేస్ట్ లాగా అనిపిస్తుంది అండి. ఫస్ట్ అయితే కుక్కర్కి అయితే మూత పెట్టుకుందాం. కుక్కర్కి మూత పెట్టుకొని ఒకటే హ్యాండ్తో అంటే ఒక హ్యాండ్తోని వీడియో తీస్తున్నాండి, అందుకోసమే ఒకే హ్యాండ్ యూజ్ చేయాల్సి వస్తుంది. మనం స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టుకుందాం. ఒక 3 విజిల్స్ అయితే సరిపోద్దండి, అంతగానం ఎక్కువ ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ టైంలోనే ఉడికిపోతుంది మటన్ అయితే, ఎందుకంటే కుక్కర్లో పెట్టినాం కాబట్టి ఒక 2-3 విజిల్స్ అయితే సరిపోతుంది. ఆ విజిల్స్ వచ్చేంతసేపట్లో మనం అన్నం అయితే ఉడికించుకుందాం. ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళైతే మొత్తం నెయ్యితోనే కూడా వేసుకోవచ్చు. మనం ఇందులో ఆలుగడ్డ ప్లస్ పచ్చిమిర్చి, మనం కావాల్సిన గరం మసాలా, మనం దంచుకోకుండా గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలండి. దీన్ని మంచి ఆయిల్ వేయించుకోవాలి. ఒక 1 మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్నాక అటు ఇటు వాటర్ పోసుకోవాలి.
ఎందుకంటే ఇవన్నీ మంచిగా వాటర్కి అంతా బాగా పట్టి మనకు రైస్ వేసుకున్నా సరే, మనకు వాటర్ ఎక్కువైనా సరే ఆ రైస్ వాటర్ ఉంచేసుకున్నా సరే రైస్ బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేసి. ఆలు అనేది ఎందుకు వేసుకున్న బిర్యానీలోకైనా సరే మనకు బగారాలోకైనా సరే ఆలుగడ్డ అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి. మళ్ళీ మంచిగా మెత్తగా తలుగుతుంది, అది పీసెస్ లాగానే మటన్ పీసెస్ లాగానే అనిపిస్తుంది చూసుకున్నట్టయితే. ఇందులో కొంచెం సాల్ట్ వేసి పెట్టుకోవాలండి. మనం Biryani వేసుకున్నప్పుడల్లా సరే సాల్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి, లేకుంటే Biryani అసలు టేస్టే ఉండదు సాల్ట్ వేసుకోకుంటే. సాల్ట్ వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేసి వేరే లెవెల్లో వస్తుంది. సాల్ట్ అయితే అసలు మర్చిపోకండి. మనం రైస్లో అయితే వాటర్లోనే వేసి పెట్టుకోవాలి. చూడండి మెత్తగా అయితే ఉడికిపోయింది, వాటర్ వాటర్గా కనిపిస్తుంది అనేసి అనుకోకండి. ఇది ఒక 5 మినిట్స్ అయితే స్టవ్ మీద పెట్టుకుందాం, కొంచెం గ్రేవీ లాగా అయితే వస్తుంది. జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది, గ్రేవీ లాగా అయితే మనకు కనిపిస్తుంది మటన్ కర్రీ అని. మనం దాని తర్వాత అందులోనే పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ అయితే మసిలిపోయినాయి. ఒక 5 మినిట్స్లో అయితే అన్నం అయిపోతుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కాబట్టి రైస్ చాలా తొందరగా అయితే అయిపోతుంది. చూడండి ఇందాకనే కదా వేసింది, ఎమ్మటే వీడియో అయితే కట్ చేయలేదు, అలాగే వేసినాం. ఫస్ట్ అయితే అన్నం అయిందని సైడ్కి దించేసుకొని మళ్ళీ ఆనియన్స్ అయితే కట్ చేసుకొని సన్నగా స్లైస్లా కట్ చేసుకోవాలండి, అటు ఇటు కట్ చేసుకోవద్దు. ఉల్లిపాయలు అయితే కొంచెం అంటే కొంచెం నూనె పోసుకొని రెడ్డిష్గా వేయించుకోవాలి. చూడండి ఫస్ట్ అయితే మనం అన్నం అంతా జల్లేసుకున్నాం. ఇదైతే Biryani జల్లి అండి, చాలా బాగుంటుంది. మనం ఇట్లా వంచుకున్నట్టయితే మనకి చేతులకైతే వేడి అయితే అస్సలు తగలదు. ఒక పెద్ద గిన్నె తీసుకోవాలండి, ఎందుకంటే మనం ఎంత క్వాంటిటీతో Biryani చేసుకుంటాం దానికి సరిపడా మనం గిన్నె తీసుకొని కొద్దిగా అడుక్కునేసి నెయ్యి రాసుకున్నానండి. ఇష్టం నూనె కూడా వేసుకోవచ్చు, తొందరగా అడుగంటకుండా అయితే ఉంటుంది. అలా వేసుకున్నట్టయితే కొంచెం వాటర్ కూడా వెళ్ళుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే రైస్ అయితే వేసుకున్నాను. ఇందులోకి మనం మసాలాలు వేసుకున్నాం కదా, చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే అక్కడక్కడ మనకు తలుగుతూ ఉంటుంది. స్టెప్ బై స్టెప్ వేసుకోవాలండి అంతే. మనం రైస్ కొద్దిగా మళ్ళీ కర్రీ కొద్దిగా ఇట్లా స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. మనం ఒకవేళ గ్రేవీ కోసం బిర్యానీలోకి కర్రీ కొంతమంది ఇష్టపడరు, సైడ్కి కూడా కొద్దిగా ఉంచుకోవాలనుకుంటే ఇప్పుడే తీసి పెట్టుకోవాలండి. తీసి పెట్టుకొని ఒక 5 మినిట్స్ మనం సైడ్ ఉడికించుకొని దాంట్లో పుదీనా, ధనియాల పొడి, గరం మసాలా వేసుకున్నట్టయితే కర్రీ లాగా చాలా గ్రేవీగా బాగుంటుంది. మనం బిర్యానీలోకి సైడ్ డిష్ సైడ్ కర్రీ లాగా యూజ్ అవుతుంది.
చూడండి, స్టెప్ బై స్టెప్ అయితే మనం సేమ్ చికెన్ని ఎలాగా లేయర్స్ లాగా వేస్తామో అట్లనే వేయాలండి. సేమ్ యాజ్ is process, మనం మటన్ని మ్యారినేట్ చేసుకోవడంలో కొంచెం డిఫరెంట్ ఉంటుంది చికెన్కైనా మటన్కైనా. మనం చికెన్ ఉడికించుకోకుండా పర్లేదు, కానీ మటన్ అయితే ఖచ్చితంగా ఉడికించుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటుంది, ఇందులో అయితే అంతగానో ఉడకదు. చూడండి, ఆనియన్ ఉల్లిపాయలు అయితే ఖచ్చితంగా వేయించుకోవాలండి. దీనివల్లనే ఫ్లేవర్ అనేసి చాలా బాగా తెలుస్తుంది. పుదీనా కొత్తిమీర అనేసి పైనుండి వేసుకోవాలి. దీని తర్వాత మన ఫుడ్ కలర్ అలాంటివి అసలు ఏమి వేయకండి. కొద్దిగా అంటే కొద్దిగా నెయ్యి వేసుకోండి. మనకు ఇందాక రైస్ ఉంచుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఇప్పుడే ఈ టైంలోనే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వేసుకోకున్నా పర్లేదు, వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. ఎందుకంటే కొంచెం దాన్ని అన్నం ఉడికిన దాన్ని బట్టి వేసుకోవాలండి, అంతే. చూడండి, మూత పెట్టుకొని అయితే ఇట్లా స్టవ్ మీద పెట్టుకోవాలి. దానిపైన అయితే కొద్దిగా బరువు అనేసి ఉంచాలి. నేనైతే ప్రతి ఫ్రైడే అయితే ఇట్లా రోల్కి అయితే ఖచ్చితంగా పసుపు కుంకుమ అనేసి పెడతాను. చాలా ప్రజెంట్గా బాగా అనిపిస్తుంది కిచెన్లో అలా ఉన్నట్టయితే. అలా పెట్టుకున్న ఒక 10 మినిట్స్ సిమ్లోనే ఉంచుకోవాలండి, ఒక హాఫ్ అన్ అవర్ దాకా. చూడండి, Biryani అయితే రెడీ అయిపోయింది. మనకు ఎంత బాగా అసలు మెత్తగా కాకుండా చాలా బాగా వచ్చిందండి. లేయర్స్ లేయర్స్గా మనకి ఎక్స్ట్రా గ్రేవీ కూడా అవసరం లేదు. ఇట్లా సైడ్ నుంచి తీసుకున్నట్టయితే అసలు Biryani ఖరాబ్ కాదు. ఎక్స్ట్రా మిగిలిన నెక్స్ట్ డే అయినా సరే చాలా బాగుంటుంది మనం ఇంట్లో తయారు చేసుకున్న Biryani అయితే. చూడండి, ఇట్లా కొంచెం పెద్ద గరిటె పెట్టుకొని అయితే సైడ్ నుంచి అయితే లేయర్స్ లేయర్స్గా తీసుకోవచ్చు. మనకి పీసెస్ కూడా సరే అందరికీ చాలా బాగా వస్తుంది. ఇట్లా కొన్ని ఎక్కువ తక్కువ కాకుండా రైస్ కూడా వైట్ రైస్ మాత్రమే కాకుండా రెండు మిక్స్డ్ రైస్ లాగా లేయర్స్ లాగా వేసుకున్నాం కదా, చాలా బాగా వస్తుందండి. చూడండి, ఎంత గ్రీనిష్గా అదైతే చాలా బాగుంది. ఇట్లా చూస్తుంటే అయితే Biryani అయితే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe and share and like.